ఓం గం గణేశాయ నమః. ఈ కొత్త సంవత్సరం ఇరవై ఇరవై ఐదులో తెలుగు ప్రభ చైత్రమాసోత్సవం చైత్రమాసం కార్యక్రమ వేడుకలకు Channel five AM వారికి హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈ చైత్రమాసంలో ప్రతి పండుగ ఎంతో ప్రాముఖ్యత చెందింది. తరతరాల ప్రాచీన సాంప్రదాయ పద్ధతిలో జరుగుతాయి. ఈ మాసంలో ఏ పని తలపెట్టినా ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. అదే ఈ మాసం యొక్క ప్రత్యేకత. ఈ ఈవెంట్లో నేను నాకు తెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాటలు, శ్రీ సీతారామచంద్రమూర్తి గారి పాటలు మరియు మయసభలోని ఒకటి రెండు పద్యాలు రసవత్తరమైనవి పాడుతున్నాను. ఈ పండుగను ఎంతో ఉత్సాహంతో నడుపుతున్న పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారికి శతసహస్ర వందనాలు. ముందుగా మొదటిగా పాట శ్రీ వాల్మీకి మహర్షి శ్రీ సీతారామచంద్రమూర్తి వనవాసం కాలం పూర్తి చేసుకుని తిరిగి వచ్చిన తర్వాత అయోధ్యలో ఎంతో కన్నుల పండుగగా జరిగే పట్టాభిషేక మహోత్సవం గురించి ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆయనకి పాడిన పాట.
సర్వమంగళగుణ సంపూర్ణుడగు నిన్ను నరుడు దేవునిగా గనరయుగాక. రామనామము భవస్తోమ భంజన దివ్యతారకనామమై తనరుగాగా. పది కొంపనును లేని పల్లనైనను రామ భజన మందిరముందు వరలుగాక. కవులెల్లని దివ్య కథనెల్ల రీతుల కొనియాడి ముక్తి గై కొందుగాక. ఎట్టి వ్రాతయు శ్రీరామ చుట్టవడక వ్రాయబడకుండుగావుట రామవాక్యమనిన తిరుగనిదగు అర్థమగునుగాక. రమ్య గుణధామ రఘురామ రామ రామ. నేను పాడే రెండో పాట తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గురించి ఎంత చెప్పినా, ఎలా చెప్పినా, ఏ విధంగా చెప్పినా అంతా తక్కువే. అందుకని ఒక పాట రూపంలో కీర్తిశేషులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పాడిన పాట. ఏడు కొండల శ్రీనివాస, ఏడు కొండల శ్రీనివాస, మూడు మూర్తుల తిరుమలేశ, ఏడేడు జన్మల పాపముల ఎడబాపి బ్రోచే వెంకటేశ. ఆ కోటికి పడగెత్తిన ధనవంతుడు నీ గుడి ముంగిట సామాన్యుడు, కూటి కోసం శ్రమపడే నిర్భాగ్యుడు నీ కృపకెప్పుడు సమపాత్రుడు. మమకారాలు ఉండరాదని మాతల నీలాలు తీసుకొందువు, నీది నాదని ఏది లేదని నిలువు దోపిడి ఒలుచుకొందువు. వెళ్ళునప్పుడు వెంటరాదని ముడుపులన్నీ తీసుకొందువు. అడుగడుగునా అడుగడుగునా వేదాంతమున్నది, నీ ఆరాధనలో సాధనున్నది. ఏడు కొండల శ్రీనివాస, మూడు మూర్తుల తిరుమలేశ.
ఆ సేతు సీతాచలము నీవే దైవము, ఆ బాలగోపాలము నిన్నే కొల్తుము, నీ దివ్య మంగళ రూపము మాణిక్య దర్శన తేజము, నీ పాద పద్మాయుగళము సంసార సాగర సరళము. ఏడు కొండల శ్రీనివాస మూడు మూర్తుల తిరుమలేశ. నేను పాడే మూడో పాట ఏడుకొండల వెంకటేశ్వర స్వామి మీద. శేషశైలవాస శ్రీ వెంకటేశ, శేషశైలవాస శ్రీ వెంకటేశ, శయనించు మాహయ్య శ్రీ సిద్విలాస. శేషశైలవాస శ్రీ వెంకటేశ. శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరానీయకు. శ్రీదేవి వంకకు చిలిపిగా చూడకు, అలమేలు మంగకు అలుకరానీయకు. ముద్దు సతులీద్దరిని ఇరువైపులా చేర్చి మురిపించి లాలించి ముచ్చటల చేసి శేషశైలవాస శ్రీ వెంకటేశ. పట్టుపానుపు పైన పవళించర స్వామి, పట్టుపానుపు పైన పవళించర స్వామి, భక్తులందరూ నిన్ను ప్రస్తుతించి పాడ చిరునగవులలుకుచు నిదురించు నీ మోము, చిరునగవులలుకుచు నిదురించు నీ మోము, తరువు తీరాగాంచి తరింతుము మేము. శేషశైలవాస శ్రీ వెంకటేశ శయనించు మాయ్య శ్రీ సిద్విలాస.
శేషశైలవాస శ్రీ వెంకటేశ. నేను పాడే నాలుగో పాట తిరుమల శ్రీనివాసుని మీద పాట. తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర, ఏ పేరున నిన్ను పిలిచేనురా, ఏ రూపముగా కొలిచేనురా. తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర, పాలకడలిలో శేషశయ్యపై పవళించిన శ్రీపతివో, పాలకడలిలో శేషశయ్యపై పవళించిన శ్రీపతివో, వెండి కొండపై నిండు మనముజో వెలిగే గౌరీపతివో, ముగురమ్మలకే మూలపుటమ్మగ భువిలో వెలసిన ఆదిశక్తివో, తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర. కాంతులు చిందే నీ ముఖ బింబము కాంచిన చాలును గడి అయినా, కాంతులు చిందే నీ ముఖ బింబము కాంచిన చాలును గడి అయినా, నీ గుడి వాకిట దివ్వెను నేనై వెలిగిన చాలొకరే అయినా, నీ పదములపై కుసుమము నేనై నిలిచిన కాలును క్షణమైన. తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర, ఏ పేరున నిన్ను పిలిచేనుర, ఏ రూపముగా కొలిచేనురా. తిరుమల మందిర సుందర సుమధుర కరుణా సాగర. నేను పాడుతున్న పౌరాణిక పద్యాలు మయసభలో దద్దరిల్లిన దుర్యోధనునికి, దుశ్శాసనునికి మరియు భీమునికి మాటల సందర్భంలో జరిగిన రసవత్తరమైన పద్యాలు. ఈ పద్యాలని ఎంతో గంభీరంగా, మాధుర్యంగా కీర్తిశేషులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆలపించినవి.
అహా ఓరోరి మాయోజ్యోత విజయ మతమదోన్మత్త సుయోధన, నీ దురహంకారానికి తగిన ప్రతీకారం చేస్తా. దారుని రాజ్య సంపద మదంబున కోమలి కృష్ణ జూచి రంభోని జోరు దేశమున నుండక పిలిచిన ఈ దురాత్మ దుర్వారమదీయ బాహు పరివర్తిత చండ గదా విఘాత భర్గోరు దరోరు జేయుదు సుయోధనుని ఉగ్రనరాంతరమున. తరువాత దుశ్శాసనునికి భీమునికి మాటల సందర్భంలో వచ్చిన పద్యం. కురు వృద్ధుల్ గురు వృద్ధ బాంధవులనేకుల్ చూచుచుండన్ మదోద్గురుడై ద్రౌపదినిట్లు చేసిన ఘనున్ దుశ్శాసనున్ లోకభీకర నీలన్ వధించి తద్విఫల వక్షస్థైల రక్తౌక నిగ్గర ముఖీపతి చూచుచుండ అని నా స్వాదించును గాకృతి.